It's okay.
ఏ అంటే ఆప్టిమిస్టిక్‌గా ఉందాం అనుకుంటాం.
What is the other way?
హ్మ్.
పాజిటివ్గా ఎందుకు ఉండాలి, నెగిటివ్గా ఉండు, చచ్చిపో. నాకే పుట్టాం భయ్యా, ఏదో పీకుదాం, మీ జిమ్మడ మీ జిమ్మడ అని బతకాలి. నలుగురికి మంచి చేస్తూ మంచిగా. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ లాజిక్ చెప్పాడు ఒకడు, ఫిలాసఫీ అని కాదు, సింపుల్గా చెప్పాడు. నిమ్మకాయ తీసుకోండి, కట్ చేయండి, పిండండి, ఏమొస్తుంది బయటికి? నిమ్మరసమే వస్తుంది.
నిమ్మరసం వస్తది. అవును.
చింతపండు రసం వస్తుందా? మీరు ఎంతైనా ట్రై చేయండి, చింతపండు రసం రాదు, నిమ్మరసమే వస్తుంది. అంటే ఏంటి, మీరు మనిషి అంటే మనిషికి కొన్ని గుణాలు ఉండాలి, మంచి గుణాలు ఉండాలిగా. ఏది ఆయన్ని తిట్టినా కొట్టినా మంచి మాటలే మాట్లాడగలిగాడు. ఆయన్ని తిట్టినా కొట్టినా ఒత్తిడి వేసినా ఏం చేసినా వాడు మంచే చేయాలి. అలా నిమ్మకాయకి వస్తే నిమ్మకాయ రసం, ఇక్కడ నిమ్మకాయ వస్తే దొడ్డు వస్తుంది, పోనీ ఎవడికి ఫరక.
హ్మ్.
ఆ ఎక్స్ట్రీమ్ లెవెల్లో వెళ్ళేసి పర్సనల్ ఇంకో కుటుంబం గురించి మాట్లాడితే దరిద్రం, అది అయిపోయింది.
అదే. సో, మీరనుకున్నట్టు ఈసారి ఒకవేళ ఆయన గనక ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆయన పార్టీ మెంబర్స్ మాక్సిమం వస్తే ఒకవేళ వాళ్ళ క్యాండిడేట్స్ గెలిచిందనుకున్నాం. కానీ ఎ ఎవరితో అయితే ఆయన టై అప్ అయ్యారో, అలయన్స్ పెట్టుకున్నారో, సో వాళ్ళ ఆహ్, ప్రభుత్వంలో ఒకవేళ వస్తే గనక ఈయన అందులో భాగమయ్యే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారా? చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? లేకపోతే ఓకే.
నాకు ఒకటి ఉందండి, ఒక వ్యక్తి ఒక మీడియం రేంజ్ తిమింగలం అంటే రీజనబుల్లీ కొత్త పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ, ఓ రీజనబుల్ రేంజ్ తిమింగలం,
ఓకే. హ్మ్.
ఒక పెద్ద తిమింగలం, ఒక డైనోసార్.
హ్మ్.
ఈ ముగ్గురులో ఒక మామూలు మనిషి మా బీజేపీ.
డైనోసార్ అంటే బీజేపీయా? ఆ!
అదే I'm talking about history, గుణాలు, హిస్టరీ, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ సైజు.
అదేలే. ఇక సై సైజుని బట్టి మీరు చెప్తున్నారు. సైజుని బట్టి. హ్మ్.
దాంట్లో ఒక ఆనెస్ట్ వ్యక్తి, నిజాయితీపరుడు దిగేసి ఏదో ఒకటి చేస్తా అంటాడు, మంచిది కదా, చూద్దాం.
అదే. హ్మ్.
ఓడిపోతే నా రెస్పెక్ట్ ఆయనకి ఓడిపోయినా పెరుగుతుంది, గెలిచినా పెరుగుతుంది.
ఉంటా అలాగే ఉ
ఎందుకు అంటే ఇవన్నీ మనం మా మనమే మాట్లాడుకుంటున్నాడు, ఆయన తెలీదా? వాళ్ళ అన్నయ్య గారు కూడా పార్టీ పెట్టి జరిగిన విషయాలు ఆయనకి తెలీదా?
అవును.
వాళ్ళ అన్నయ్య గారు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైజ్ ఇవ్వరా? అభిమానులు, మిత్రులు, ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైజ్లు ఇవ్వరా? అన్నీ తట్టుకొని ఇక్కడ దాకా వచ్చారు కదా. అనేది భయ్ దేకెంగే క్యా హోతా. ఇరవై ఒకటి గెలిస్తే మా పవర్ స్టార్ తోపు కాదండి, అన్ని ఓడిపోతే లాస్ కాదండి.
హ్మ్.
ఆ పవర్ స్టార్ అది ఏం ఫరక్ పడదు ఆయన.
అంతే పవరే.
ఆయన మంచి చేసుకుంటూ పోతారు, అది ఫిక్స్.
అదేలే. హ్మ్.
గెలిచారు, ఓడిపోయారు, గెలుస్తారండి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి. I hope, I wish, I pray, but is a force for good.
He is the power of goodness.
అదేలే. హ్మ్.
గుడ్.
మీకు ఆ ఆ ఫ్యామిలీకి సంబంధించి ఆయనతోనే మీకు పరి మీరు కలిసింది, ఇంకెవ ఇంకెవరన్నా కలిసిన అంతే.
మా అన్నయ్య గారిని కలిసాను, చిరంజీవి గారిని.
ఆ!
అన్నిటికన్నా ఆయనే కదా.
అవును. విడిగా కలిసారా?
అంటే నా ఫార్టీ నైన్త్ బర్త్డేకి ఏదో ఒకటి చేద్దాం. మా నాన్నగారు క్యాన్సర్ వచ్చినప్పుడు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వాళ్ళు they really help, బాగా సాయం చేశారండి. మా నాన్నగారికి రక్తం బ్లడ్ కావాల్సినప్పుడు టూ థౌజండ్ వన్లో పంజాగుట్ట దగ్గర ఉండేది ఆఫీస్ వీళ్ళది.
అవునా? ఓకే. ఆ! అప్పుడు.
సో అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు అంటే బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ ఇస్తారు, డబ్బులు కట్టే బ్లడ్. ఇక్కడ తక్కువ అమౌంట్లో బ్లడ్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ice packing, cold chain maintain చేసి ఆల్ the best అండి మీ నాన్నగారు ఇక్కడ ప్రేమగా ఆప్యాయంగా ఇచ్చారు. రాత్రి one o'clock two o'clock కూడా.
ఆ! ఓకే.
అప్పుడు నా పరిస్థితి వేరే, ఇప్పుడు నా పరిస్థితి వేరే. నేను నా చేతుల మీదుగా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ ఇద్దామని అన్నయ్య గారిని కలిశాను.
హుహు.
అది
ఏమిచ్చారు? బ్లడ్ బ్యాంక్‌కా?
ఏదో ఒకటి ఇచ్చాం.
ఏం చెప్పుకోవచ్చు.
అయితే not big one lakh ఇచ్చావు.
ఓకే. అమౌంట్ ఇచ్చారా? ఓకే.
నేను ఇంకేస్తాను. చిరంజీవి గారు సినిమా చేస్తే ఆయనకి అమౌంట్ ఆయనకి ఇచ్చేస్తాను.
ఓకే.
సి మీరు ఇప్పుడు వచ్చారు, దారిలో ఒక బిచ్చగాడు ఏదో కనిపించాడు, పది రూపాయలు ఇస్తే మీకు మంచి ఫీలింగ్ ఉందా లేదా భయ్యా?
అవును.
అట్ the same time ఎందుకంటే వాడికి ఇచ్చారు, వాడు అట్లా చేస్తే ఇట్లా చేస్తే విమర్శలు కూడా వస్తాయి కదా. కానీ ముప్పై నలభై సంవత్సరాలు చారిటబుల్ ఆర్గనైజేషన్ని ఆనరబుల్గా నడిపించుకుంటూ పోవడం పెద్ద విషయం. చేసి చూడండి ఒక్కసారి.
అదే. హ్మ్.
విమర్శించే ప్రతి వ్యక్తికి నేనేమంటానంటే, ఆ నువ్వు ఇప్పుడు మనం ఉంటాం క్రికెట్ మ్యాచ్ చూసి, అరే సచిన్ ఇలా కాదురా అలా కొట్టాలరా అంటాం. ఏ ఒక్కసారి బ్యాట్ ముట్టరాదు, ఆడ వన్ ఫిఫ్టీ మీద వస్తే అన్న బాల్ వచ్చింది అన్న ఎడబోయింది అన్న అంటాం.
ఆ!
సో అట్లాంటి సిల్లీ అడ్వైజెస్ కాదండి. They know what it is. is not children, వాళ్ళు పెద్దవాళ్ళు. పవర్ స్టార్ గారు is doing going on a journey, beautiful journey in his life.
హ్మ్.
ఎన్నో కష్టాలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ముందుకెళ్తారు. చూద్దాం.
ఇప్పుడైతే ఓజీ త్ చేస్తున్నారు ఆయనతో కలిసి.
ఓజీ చేశా అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయ్యేదో తెలియదు.
హ్మ్. ఉంది ఇంకా మీ క్యారెక్టర్ ఉంది గదా!
సుజిత్ గారు డైరెక్టర్ గారు బంగారు కొండ, మా వన్ ఆఫ్ my Sons, నా కొడుకు లాంటి వ్యక్తి ఆడు.
హ్మ్. ఓకే.
వచ్చి ఏంటి అంటాడు, ఏంటి డార్లింగ్ how are you అంటే, చేయండి సార్ చెప్తా చెప్తా అంటాడు.
యంగ్.
బాబీ ఉన్నారు ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమా చేస్తున్నారు. అందరూ జాన్ జబ్బాలు.
ఇప్పుడు బాలయ్య బాలయ్యతో కూడా ఫస్ట్ టైమా మీరు చేయటం ఇది?
నేను చేసిన పైసా వసూలు చేశాను, భగవంత్ కేసరి చేశాను.
పైసా వసూలు. ఆ! రైట్. హ్మ్. భగవంత్ కేసరి కూడా చేశారు.
ఇప్పుడు బా బాబీ గారు అంటే నన్ను కలిసినప్పుడు అన్న ఏం మాకు వేషాలు ఇయ్యరా సార్, మా జూనియర్ ఆర్టిస్ట్ని తొక్కేస్తా తొక్కేస్తామండి అంటాడు.
ఎవరు అనిలా?
ఇది మన బాబీ గారు.
బాబీయా? ఆ!
సీ ఇది ఆల్ అందరూ ఏదో ఫన్ లవింగ్ ఎనర్జెటిక్గా మాట్లాడాలండి. మిమ్మల్ని తొక్కుతారా అండి, నేను అసలు ఏ డైనోసార్ సైకో అంటారు.
హ్మ్. బాలయ్య తోటి అది వేరేగా ఉంటుంది అనుకుంటా కదా! ఆయనతోటి.
ఏమోండి రకరకాలుగా జనాలు చెప్తారు. నాకైతే ఆయన ఈజ్ బంగారు కొండలు బాప్ అంతే.
వాళ్ళ బం బంగారు వాళ్ళకే బాపా?
ఎందుకంటే వెరీ సింపుల్ కామన్ మ్యాన్.
హ్మ్.
చిన్నప్పటి నుంచి నాకు అనిపిస్తుంది, చిన్నప్పటి నుంచి ఆయన బాబు గారు బాబు గారు బాబు గారు మోత మోసి మోసి అని ఇరిటేట్ అయితే వెళ్ళిపోండి అంటాడు ఆయన.
<chuckles> ఆ!
నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను నాకు అలవాటు ఉంది కదా ధూమ్రపాన సేవన కార్యక్రమం, ఇట్లా వెళ్ళేటప్పుడు ఇట్లా లేస్తున్నా, ఎక్కడికి అన్నా, ఇక్కడే తాగొచ్చు కదా అన్నాడు.
హ్మ్.
తాగొచ్చు కానీ మీది రెడ్ విల్స్, నేను టెంప్ట్ అవుతా, మీరు ఇయ్యరు నాకు అంటారు. అయితే వెళ్ళిపోవట.
ఓహ్!
మీరు కూల్గా ఉంటే యాజ్ నార్మల్ మార్నింగ్ సార్ అంటే పర్లేదు, సార్ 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 అంటే ఆయనకి ఏదో బాగా అంటే ఇమాజిన్ లైఫ్ లాంగ్ అదే మోతా కదా పాపం.
ఇట్లానా? <chuckles> ఇరిటేషన్ వచ్చేస్తది. అవును.
ఆయన not that ఆయన మనసు అనిపించింది, ఆయనకు కోపం వచ్చింది ఏమనుకుంటున్నారు అంటారు. ఆ టాపిక్ అయిపోయింది అనుకోండి చూస్తూ అది కోపాలు తాపాలు పెట్టుకుని. ఇంకోటి ఆయన ఎందుకు ఇష్టమో చెప్తాను, సాష్టాంగ నమస్కారాలు. I promise, ఆయనకు సాష్టాంగ నమస్కారం మామూలు కాదండి.
ఆయనకా? హ్మ్.
ఇప్పుడు బాబీ గారి సినిమా నేను చేస్తే ఇచ్చేస్తా డబ్బులు. ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వెళ్ళారండి మీరు ఎప్పుడైనా?
ఎళ్ళాను. ఒకే ఒకసారెళ్ళాను.
బాలకృష్ణ గారి సిగ్నేచర్ తెలుసు కదా మీకు, అరగంట పడుతుంది ఒక సిగ్నేచర్ చేయడానికి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
నేను కళ్ళారా చూశానండి, patient eight and half lakh bill ఎంత అయింది, నచ్చింది అవునా లేవా నిజంగానే లేవా ఏంటి ఇబ్బంది అన్న. లేదు సార్ పాపం నిజంగానే వాళ్ళకి లేదు, లక్షన్నర కట్టారు. ఆయన కట్టారుగా వెళ్ళిపోయి పెద్ద సిగ్నేచర్ వేసి పంపించే సార్. ఎవడు చేస్తాడండి?
అవును. అంటే బసవరామ తారకం హాస్పిటల్‌కి సంబంధించి ఆయన యొక్క ఆయన చేసే సర్వీస్ మాత్రం చాలా మంది చెప్తా ఉంటారు.
నేనేమన్నా అంటే ఆ విషయంలో ఆయన మంచి వ్యక్తి, ఆ విషయం చేసి చూపించండి, ఎవడైనా ఒక్కడైనా చేసి చూపించచ్చు కదా.